మహబూబాబాద్ జిల్లా తొర్రూరు SBI బ్యాంకులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బ్యాంకు సిబ్బంది, పోలీసులు మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిన ఈ ప్రమాదంలో 6 కంప్యూటర్లు దగ్ధమైనట్లుగా అధికారులు తెలిపారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు SBI బ్యాంకులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బ్యాంకు సిబ్బంది, పోలీసులు మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిన ఈ ప్రమాదంలో 6 కంప్యూటర్లు దగ్ధమైనట్లుగా అధికారులు తెలిపారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, SBI బ్యాంక్లో చూస్తే అగ్ని ప్రమాదం జరిగింది అని అంటున్నారు. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? షార్ట్ సర్క్యూట్ అయినా ఇంకా ఏవైనా కారణాలు ఉన్నాయా? అప్డేట్స్ ఏంటండి?
మాధురి, మహబూబాబాద్ జిల్లా తొర్రూరు SBI బ్యాంకు లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తోనే అగ్ని ప్రమాదం జరిగినట్టు బ్యాంక్ సిబ్బంది కావచ్చు, ఇటు పోలీస్ అధికారులు భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ప్రమాదంలో 6 కంప్యూటర్లు దగ్ధమయ్యాయి. ప్రస్తుతం ఇప్పుడు పొగతో మొత్తం SBI bank లోపల కావచ్చు, బ్యాంకు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా పొగతో కమ్ముకుపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ ఆర్పేటువంటి ప్రయత్నాన్ని SBI bank సిబ్బంది కావచ్చు, పోలీసులు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కొద్దిసేపటి క్రితమే అక్కడికి సిఐ కావచ్చు, మిగతా సిబ్బంది పోలీసులు చేరుకొని ఎప్పుడు ఆ విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగింది, అసలు ప్రమాదం గల కారణాలు ఏంటి, విద్యుత్ ఆ షార్ట్ సర్క్యూట్ కు గతంలో ఎప్పుడైనా జరిగిందా, లేదంటే ఇప్పుడు ఎందుకు అంటూ కూడా పూర్తిగా పోలీసులు వివరాలు సేకరించినటువంటి పరిస్థితి కనబడుతుంది. అక్కడ స్థానికులంతా కూడా ఆ భూమిగూడి మొత్తం ఆ మంటలు ఆర్పేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నారు. దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలను పోలీసులు కావచ్చు, బ్యాంకు సిబ్బంది, బ్యాంకు అధికారులతో మాట్లాడి వివరాలను సేకరిస్తున్నారు. పూర్తిగా మంటలు ఆర్పోయిన తర్వాత అసలు ఏం జరిగింది, ఇంకేమైనా ఇతర కారణాలు ఉన్నాయా, కేవలం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తోనే ఈ ప్రమాదం జరిగింది అన్నటువంటి విషయాలు పూర్తిగా పోలీసులు దర్యాప్తులో తేలనున్నాయి. Madhuri.
Thank you Tirupati.